ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ మోషన్ అనేది కాస్త సుఖంగా జాడించి ఫ్రీగా వెళ్ళిపోతే రెండు మూడు నిమిషాల్లో ఎంత బాగుంటుందని కోరుకుంటుంది. కానీ ఇది నూటికి తొంభై ఐదు మందికి నెరవేరదు. బెత్తిడి పైనున్న మలం కిందకి దిగాలంటే పది నిమిషాలు పావుగంట పడుతుంది. కొంతమందికి అయితే ఏకంగా దొడ్లోకి పేపర్ పట్టుకెళ్తారు, అంత టైం కూర్చోలేక. పేపర్ అంతా అయిపోతుంది కానీ పని మాత్రం అవ్వదు. దాన్ని కిందకి దింపటానికి ముక్కటం, మూలగటం, నొక్కటం, వేలిబెడ్డ తీయటం, దొడ్లోకి వెళ్ళి గడబెట్టుకున్నాక ఆ కాస్త కిందకి దింపటానికి ఎన్ని రకాల ప్రయత్నాలో, ఎన్ని వింత చేష్టలో. కానీ ఇలాంటి వాటన్నిటికీ కాస్త స్వస్తి పలుకుతూ సుఖంగా హాయిగా జాడించి విరోచన అవ్వాలంటే ఇలాంటి వారికి ఒక చక్కటి మార్గాన్ని నేను అందిస్తాను. మన తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఆచరించిందే. కాస్త మనం చదువుకున్న వారిని కాపీ కొడుతున్నాం, ఇతర దేశస్తుల్ని కాపీ కొడుతున్నాం, కానీ మన సంస్కృతిలో ఉన్న మన తాత ముత్తాతల మంచి అలవాట్లను కాపీ కొట్టట్లేదు. అంచేత ఇది వాళ్ళిచ్చిన గొప్ప ఆచారం. అదే నిద్ర లేచిన వెంటనే కడుపు నిండా చెంబు నీళ్లు తాగేసేయటం. మరి ఒక మంచి అలవాటు ఏమిటి అంటే, పైన పొట్టలో బరువు పడితే కానీ కిందకు మలము జరగదు, దాన్ని ఎవరొకరు తొయ్యాలి. అంచేత నీళ్ల ప్రెషర్తో మనం దాన్ని కనుక తోస్తే ఆ తోపుడికి ప్రేగుల్లో మలం మలద్వారం దగ్గరికి జరుగుతుంది. ఇదే రిఫ్లెక్స్ మెకానిజం ప్రకారం మోషన్ జరిగే మెకానిజం అన్నమాట. ప్రెషర్ టెక్నిక్ అంటారు దీన్ని. అంచేత మీరందరూ నిద్ర లేచిన వెంటనే నోరు పుక్కిలించేసేసేయండి. మరీ ఇబ్బందిగా ఉంటే వెంటనే బ్రష్ చేసేసుకోండి, నష్టం లేదు. గోరువెచ్చని నీళ్ళైతే బెస్ట్. అందరూ సాధ్యమైనంత వరకు తీసుకోండి. నాకు అసలు త్రాగలేనని దోకొస్తాయి అంటే మామూలు నీళ్ళు తీసుకోండి. లీటర్ నుంచి లీటర్ పావు నీళ్ళు కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు పద్నాలుగు పదిహేను ఏళ్ల వయసు నుంచి డెబ్భై ఐదేళ్ల వరకు ఎవరైనా సరే లీటర్ లీటర్ పావు నీళ్లు త్రాగగలుగుతారు సులువుగా. త్రాగండి ఒక హాఫ్ లీటర్. మీకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఒక టూ మినిట్స్ తాగండి, ఇంకొక పావు లీటర్ తాగండి, ఇంకొక టూ మినిట్స్ తాగి ఇంకొక పావు లీటర్ తాగండి. ఇట్లా five to six minutes or seven minutes గ్యాప్లోనే ఈ లీటర్ నుంచి లీటర్ పావు నీళ్ళని మీరు త్రాగేసేయాలి. త్రాగిన తర్వాత మీరు వేరే ఆలోచన ఎక్కడ మనసు పెట్టకూడదు. మీ మనసుని పొట్టా ప్రేగుల మీద పెట్టాలన్నమాట. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడికి జరిగింది, ఎలా జరుగుతున్నది అని ఆలోచన పెట్టండి.
మనసు ఇక్కడ పెట్టడం వల్ల ప్రేగులు అంచులమ్మటం ఉండే కండరాలు నరాలు అట్లా రిలాక్స్ అవుతాయి. ఈ నీళ్ల తోపుడు పొట్టలో పడింది వెళ్ళి మలం ప్రేగు నెత్తిన పడి తోస్తూ ఉంటుంది. ఈ తోపుడికి మనకి ప్రేగుల్లో కండరాలు నరాలన్నీ ఆలోచన అక్కడ పెట్టినందువల్ల రిలాక్స్ అవుతాయి. అది ఎలా జరుగుతుందంటే, రోడ్డు మీద బస్సు ఆగినప్పుడు పది మంది పాసెంజర్లు దిగి బస్సును గెంటుతూ ఉంటారు. చక్కగా గెంటితే బస్సు ముందుకు ఎట్లా వెళ్తుందండి? ఆ పది మంది గెంటేటప్పుడు డ్రైవర్ బ్రేక్ తొక్కి పట్టుకున్నాడు అనుకోండి, ఈ ఎంతమంది గెంటినా ఇంక ఉపయోగం ఏంటి? అలాగే మీ నీళ్లు తోస్తున్నాయి, మీ మనసు టీవీల మీద, పేపర్ మీద, ఫోన్ల మీద, పనుల మీద, కబుర్ల మీద ఉందనుకోండి, మీకు డ్రైవర్ బ్రేక్ తొక్కినట్టే. అంచేత మనసుని వేరే పనుల మీద పెడితే బ్రేకులు వేసినట్టే, మనసుని పొట్టా ప్రేగుల మీద పెడితే మీరు బ్రేకులు సళ్ళు వదిలినట్లే. అంచేత నీళ్ల తోపుడు మలద్వారం వరకు తీసుకెళ్ళిపోతుందన్నమాట. మలద్వారం చివరి భాగానికి చేరేసరికి మీకు అర్జెంట్ అనిపిస్తుంది. అట్లా అర్జెంట్ అన్నప్పుడు దొడ్లోకి వెళ్ళండి. అలాంటప్పుడు మీకు చక్కగా రెండు నిమిషాలు అర నిమిషం నిమిషంలోనే జాడించి సుఖ విరోచన అవుతుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, బాగా ఒత్తిడి వచ్చి నా వల్ల కాదు, నేను ఇక పరిగెయ్యాలి, అమ్మో ఆపుకోలేకపోతున్నాను అనుకుంది, లేట్ అయితే లాగులో వెళ్ళిపోతుంది అన్నంత ఊపు రావాలి. అప్పుడు దొడ్లోకి వెళ్ళాలి. మీరు కొంచెం వచ్చినప్పుడు వెళ్ళి కూర్చుని అక్కడ ముక్కి మూలిగి ప్రయత్నాలు చేయకండి. అంచేత నీళ్లు త్రాగటం, మనసు పెట్టటం, అర్జెంట్ అన్నదాకా వెయిట్ చేసి ఊపొచ్చాక వెళ్ళండి, సుఖ విరోచనం అయిపోతుంది. మొదటిసారి మోషన్ అయ్యాక మీరు గంట, గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు ఇట్లా ఏదో ఒక వర్క్లో ఉండండి. మీ ఇంట్లో రొటీన్ వర్క్స్ అన్నీ ఫాలో అవ్వండి, ఎక్సర్సైజులు, ఆసనాలు, ఆటలు ఏదైనా చేసుకోవచ్చు. మొదటిసారి మోషన్ అయిన తర్వాత మినిమం ఇంకో గంటన్నర గ్యాప్ ఇవ్వండి మీరు. అప్పుడు మళ్ళీ రెండోసారి నీళ్లు తాగండి, లీటర్ పావు నుంచి లీటర్న్నర. ఇదే మంచి టెక్నిక్. మీరు ఇన్నాళ్ళు చేసిన తప్పు ఇదేనమాట. ఒకసారి మోషన్ వెళ్తే సరిపోతుందని వదిలేశారు. ఈ ఖాళీ అయిన ఇంత పొడవు ప్రేగులో మలం ఖాళీ అయింది కదా, ఆ ఖాళీ ప్రేగులోకి వెనకాల ప్రేగులో ఉండే మలం జరి జరిగి మలద్వారం దగ్గర రెడీగా ఉందన్నమాట. ఆ మలాన్ని మనం ఇరవై నాలుగు గంటలు దాచి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాం. ఈలోపు ఆ మలం డ్రై అయ్యి సరిగా రాదు, గట్టిగా అవుతుంది, బద్ధకం వచ్చేస్తుంది దానికి. అంచేత ఉదయం పూట రెండు సార్లు మల విసర్జన అవ్వాలని మీరు ప్రయత్నం చేయండి, బాగుంటుంది అనమాట. మొదటిసారి మోషన్ అయ్యాక గంటన్నర తర్వాత, రెండు గంటల తర్వాత అయినా సరే మళ్ళా లీటర్ పావు నీళ్ళని తీసుకోండి. ఐదారు నిమిషాలు ఇందాక చెప్పినట్టు త్రాగండి. మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టండి. నీళ్ల బరువు ఎక్కడ పడింది, కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఈ ఆలోచనలు పెట్టి నాలుగు అడుగులు ఇంట్లో అటు ఇటు వేస్తే ఇక్కడ మనసు పెట్టారంటే అర్జెంట్ అనే ఊపు రావాలి, అప్పుడు వెళ్ళండి. రెండవసారి జాడించి సుఖ విరోచన అయిపోతుంది.
ఉదయం పూట ఇట్లా రెండు మోషన్లు అయిపోతే నిన్న తిన్న ఆహారం ద్వారా తయారైన మలం మొత్తం ఖాళీ అయిపోతుంది, మీకు తినటానికి లైసెన్స్ వస్తుంది. ఈ నీళ్ల టెక్నిక్, మనసు పెట్టే టెక్నిక్ రెండు కలిపి అప్లై చేయండి, శుభ్రంగా మలబద్ధకం అనేది వదిలిపోతుందన్నమాట. ఉదయం తిన్న ఆహారం బ్రేక్ఫాస్ట్ లేదని ఉంటే ఈవినింగ్ స్నానం చేసేటప్పుడు, కాస్త నైట్ స్నానం చేసేటప్పుడు, పొట్ట నిండా తిన్న తర్వాత ఎప్పుడన్నా ఈవినింగ్ ఖాళీ ఉంటే కాస్త మనసు పెట్టండి, మోషన్ అయితే బాగుండని. కొంతమందికి మోషన్ న్యాచురల్గా అయిపోతుంది. అట్లా మూడోసారి వస్తే మరీ మంచిది. లేదా ఉదయం రెండు సార్లు కంపల్సరీ వెళ్ళండి, రెండు సార్లు నీళ్ళు తాగేసి ఇలా బాగుంటుంది. నీళ్ల టెక్నిక్ అంత మంచిది. ఇక సుఖ విరోచన అవ్వాలి, మలబద్ధకం పోవాలంటే పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు బాగా తినాలి. ఆ పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు అంటే పాలిష్ పట్టని ధాన్యాలు, ముఖ్యంగా కొర్రలు, సామలు, అండ్రు అండ్రు కొర్రలు, అరికలు, ఇట్లాంటివన్నీ కూడా పీచులు ఎక్కువ ఉంటాయి. అలాంటివి తినండి కాస్త అన్నం పెట్టుకుని. మీరు వెయిట్ ఎక్కువ ఉంటారు, షుగర్ ఎక్కువ ఉంది, అన్నం తినకూడదు కదా. వాటిని మల్టీగ్రెయిన్స్ అన్నీ కూడా ఇట్లాంటి వాటిని మిల్లెట్స్ని పిండి పట్టించుకుని పుల్కాలు చేసుకుని రెండు పుల్కాలు పెట్టుకోండి. పాలిష్ పట్టిన పిండ్లు, పాలిష్ పట్టిన ధాన్యాలు వాడుకోవాలి. కూర ఎక్కువ తినాలి మీరు. ఏ కూర వండుకొని ఎక్కువ తింటే కూరల్లో పీచులు ఉంటాయి. సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇట్లాంటివి వండుకున్నప్పుడు తొక్కతో వండుకోండి, లేతకాయలు కొనుక్కుని మార్కెట్లో. పీచులు బాగా ఉండి మోషన్ బలే అయిపోతుంది అనమాట. ఇలాంటి లంచ్లో పెట్టుకోండి, బాగుంటుంది. ఎక్కువ కర్రీస్ తినాలనుకోండి, ఆకుకూర కూడా అవకాశం ఉన్నప్పుడు అలా తినండి. సాయంకాల పూట ఆహారాల్లో కాస్త కంపల్సరీ పండ్లు తినండి. ముఖ్యంగా మలబద్ధకం ఉన్నప్పుడండి పది ఇరవై రోజులు రెండు పూట్ల ఫ్రూట్స్ తినొచ్చు. తర్వాత నిదానంగా మొలకలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్, ఈవినింగ్ ఎప్పుడు ఫ్రూట్సే. ఈ ఫ్రూట్స్లోనండి ముఖ్యంగా కమలాలు నములుతారు, పిప్పుతో పాటు మింగేయండి. బత్తాయి తొనలు నములుతారు, పిప్పుతో పాటు మింగేయండి. దానిమ్మ గింజలు నములుతారు, పిప్పుతో పాటు మింగేసేయండి. కాస్త బొప్పాయి, జామకాయ పండ్లు దొరుకుతాయి, కాస్త పండు గింజలతో పాటు మింగేసేయండి. మోషన్లో వచ్చేస్తే క్లీన్ చేసేస్తాయి అనమాట. పీచు పదార్థాలు ఉన్నాయి, అలా తీసుకుంటే మంచి. నవలగలిగితే మంచిదే, నవలలేనట్టు మింగేసేయండి. ఇలాంటి పండ్లు డిన్నర్లో పెట్టుకుని మూడు నాలుగు రకాల పళ్ళు బాగా తినండి. మలబద్ధకం ఎక్కువ ఉన్నప్పుడు మార్నింగ్ టైం కూడా ఫ్రూట్స్ తినండి ఒక పది పదిహేను రోజుల పాటు. షుగర్ ఉన్నవారికి కూడా ఫ్రూట్స్ ఏం చేయవు, జామకాయ, బొప్పాయి, కర్బూజ ఇట్లాంటి ఫ్రూట్స్ తినేయండి, దానిమ్మ గింజలు లాంటివి బాగుంటుంది. ఈవినింగ్ మళ్ళీ ఫ్రూట్స్ తినండి. పది పదిహేను రోజుల్లో మలబద్ధకం తగ్గాక రెండు పూట్ల ఫ్రూట్స్లో డిన్నర్ ఫ్రూట్స్ ఎప్పుడూ కంటిన్యూ చేస్తారు. మార్నింగ్ స్ప్రౌట్స్ యాడ్ చేసుకోండి. మొలకల్లో పీచులు బాగా ఉంటాయి, అందుకని మోషన్ ఎక్కువ తయారవుతుంది. ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. మోషన్ అవ్వాలనే ప్రయత్నం చక్కగా నేను చెప్పినట్టు చేయండి. చక్కగా ప్రతిరోజు సుఖ విరోచన అవుతుంది. మీరందరూ ఇలాంటి టెక్నిక్స్ అప్లై చేసి మంచి ఆహారం తింటే దొడ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు రాజుగారు thanks అండి, భలే టెక్నిక్ దొరికిందండి, ప్రాణానికి అంత హాయిగా ఉందండి అని దొడ్లో నాకు thanks చెప్పి రాకపోతే నన్ను అడగండి.
అంచేత మంచి సొల్యూషన్స్ మన చేతిలో ఉంటాయి, మంచి అలవాట్లే మందుల్లాగా పరిష్కారాన్ని ఇస్తాయి. కాబట్టి నేచర్ క్యూర్ విధానాన్ని వదలొద్దు, చక్కగా మంచి విషయాలు వినండి, ఆచరించడానికి ప్రయత్నం చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.